వేరే రకంగా యూజ్ చేసి ఇప్పుడు దానికి మార్కెట్ కూడా తను ఆదిలాబాద్ కలెక్టర్గా ఉన్నప్పుడు మవ్వ ఫ్లవర్ను ఎట్లా లడ్డులాగా చేయగలుగుతామని చేసి ఇప్పుడు మన మార్కెట్లోకి తీసుకొచ్చింది. సో చాలా thanks madam. అదేవిధంగా వెంకట్ గారు, మీ బృందానికి అంతా, నిఖిల్, అందరికీ నమస్కారాలు. అంటే మీకు కొంచెము కొత్తగా ఉండొచ్చు, ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ కష్టాన్ని ఇష్టంతో చేస్తే తప్పకుండా గుడ్ రిజల్ట్ వస్తుంది అనేది మీరు మీ చిన్నతనం నుంచి, మీ చైల్డ్హుడ్ నుంచి మీరు ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని రీచ్ అవ్వడం కోసం, ఈ పొజిషన్కి రావడం కోసం కూడా మీ ఈ ప్లేస్లో మీరు డిఫరెంట్గా కష్టపడ్డారు. బట్ ఇప్పుడు వేరే దగ్గర వెళ్ళినప్పుడు ట్రావెల్ కానీ, లేకుంటే అక్కడ పబ్లిక్తో మింగిల్ కావడం కానీ, వాళ్ళ సమస్యలు స్టడీ చేయడం కానీ కొంచెం వేరే అనిపిస్తుంది. కానీ అక్కడ ఆనందం కూడా, సంతోషం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ గ్రామీణ యాత్ర అనేది చాలా ఫేమస్గా, అంటే చాలా వైరల్ అయింది మీరు రావడం కూడా. ఎంతసేపు మనము పైకి అంటే డెవలప్మెంట్ వైపే వెళ్తున్నాము, కానీ ఆ డెవలప్మెంట్ అనేది ఎక్కడ వరకు వెళ్ళి ఆగుతుంది అనేది తెలియదు. కానీ దానికి క్వైట్ అంటే పూర్తి ఆపోజిట్గా కూడా ఇదే సమాజంలో ఇంకా జనాలు ఉన్నారు. సో అది మీకు మేము చూపించడం జరిగింది. ఈ ప్రపంచం రెండు రకాలుగా పరిగెడుతుంది. ఒకరేమో ఇంకా వెనుకకు పోతున్నారు, ఇంకా బ్యాక్వర్డ్నెస్ అంటే బాగా పేదరికం వెంటాడుతుంది. ఇంకొక దిక్కేమో చాలా ఫాస్ట్గా మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అటువైపు వెళ్తుంది. అసలు ఇంటెలిజెన్స్ ఏంటిది అనేది కూడా ఇంకా తెలియనటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి. సో మీరు ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ వైపు వస్తున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాని వైపు మనం పరిగెడుతున్నాము. సేమ్ టైంలో మీరు ఇంటిగ్రేటెడ్ విలేజెస్కు రావడం అనేది కూడా చాలా సంతోషం. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను అక్కడ ఉంటా. ఓవరాల్గా రూరల్ అండ్ ట్రైబల్ విలేజెస్లో మీకు ఎక్కడ ఎలాంటి హెల్ప్ కావాలన్నా, ఎలాంటి కోఆర్డినేషన్ కావాలన్నా తప్పకుండా మేము అది ఏర్పాటు చేస్తాం. కానీ మీరు ఒక కొత్త ప్రపంచాన్ని మాత్రం తప్పకుండా సృష్టిస్తారు. ఇప్పుడు ఈ యొక్క మీ ప్రాజెక్టుల ద్వారా ఖచ్చితంగా మిమ్మల్ని చాలామంది ఆదర్శంగా తీసుకుంటారు, మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా చాలామంది వస్తారు. మేము గతంలో ఫస్ట్ సారి మీటింగ్ పెట్టినప్పుడు, నెక్స్ట్ సారి పెట్టినప్పుడు ఇట్లా డే బై డే బై పెరిగింది కానీ తగ్గలే. అవునా కదా? పెరిగిందా తగ్గిందా? అందుకోసం చాలామందికి మనసు ఉంటుంది, కానీ కొంతమందికి మార్గం తెలియదు. ఇందాక మా మేడం అన్నట్టుగా మన ట్రైబల్ ఏరియాలో 10th తర్వాత 10th వరకు హాస్టల్స్ ఉంటాయి, 10th వరకు చదువుకునేది, 10th తర్వాత ఎటు వెళ్ళాలి? సో అట్లా మీరు కూడా ఒక వచ్చిర్రు, డెవలప్ అయ్యారు, మరి దీన్ని మళ్ళీ తిరిగి ఇవ్వాలి కదా, గివ్ టు బ్యాక్ ఏదైతే అనుకుంటున్నారో మరి అది ప్రాపర్ వేలో వెళ్తేనే దానికి ఒక సార్థకత అంటే సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. మీరు ఖచ్చితంగా మేమిచ్చే రూటు కరెక్ట్గా మిమ్మల్ని అక్కడ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు, మీకు కూడా తప్పకుండా తృప్తిగా ఉంటుంది. ఎస్, మేము ఇచ్చే ఈ ప్రతి రూపాయి, మేము పెట్టే మా అన్ని ఆల్ ఎఫర్ట్స్ ఖచ్చితంగా ఎక్కడికైతే రీచ్ కావాలో అక్కడ అవుతుంది. ఏ మార్పు, ఏ చేంజెస్ అయితే మనం కోరుకుంటున్నామో అది అక్కడ మనం చూడగలుగుతాము. కాబట్టి ఇది మిమ్మల్ని తృప్తిపరిచేటువంటి ప్రాజెక్ట్గా నేను భావిస్తూ ఉన్నాను. మీకు మా ఉమెన్ గ్రూప్స్ నుంచి కూడా దివ్య గారు చాలా విషయాలు చెప్పడం జరిగింది. మేము ఇప్పుడు 17 types of business women groups కూడా ఇస్తూ ఉన్నాం. ప్రతి గ్రూప్లో ఒక 10 మెంబర్స్ ఇన్ ఎవ్రీ విలేజ్లో ఉంటారు. మన ఈ ప్రాజెక్ట్స్ని కూడా అదే ట్రైబల్ విలేజ్లో మీరు ఆ ఉమెన్ గ్రూప్స్తో కూడా ఇంటరాక్ట్ అవుతూ ఇవి కూడా అక్కడ మనం చేయవచ్చు. ఈ ఉమెన్ గ్రూప్స్కి మేము ఇప్పుడు 1000 మెగావాట్ సోలార్, అది కూడా ఎంఓఈ కూడా అయిపోయింది, గవర్నమెంట్ అలాంటి ఒప్పందం కూడా చేసుకుంది. అట్లనే 150 బస్సెస్ కూడా ఉమెన్ గ్రూప్స్కి ఇస్తున్నాం, వాళ్ళు రన్ చేసుకోమని. తర్వాత ఇందిరా క్యాంటీన్ ఇక్కడ మీకు అంతా ఉంటుంది, ఎక్కడి నుంచో అంటే జనరల్గా తెస్తూ ఉంటారు. అక్కడ ఒక అమ్మ చేతి వంట అని ఇక్కడ ఒక క్యాంటీన్ పెడితే వాళ్ళు ఫుడ్ ఇస్తూ ఉంటారు. అట్లనే ఇంకా వేస్ట్ మేనేజ్మెంట్, రీసైక్లింగ్, తర్వాత ఇంకా ఏముంటుంది ఈవెంట్ మేనేజ్మెంట్, ఏమన్నా ప్రోగ్రామ్స్ వస్తే వాళ్ళే అన్ని మండల సమాఖ్య ఉంటారు. వాళ్ళకి చెప్తే ఈ గ్రూప్లో మెహందీ పెట్టే వాళ్ళు ఎవరు, స్టేజ్ డెకరేషన్ చేసే గ్రూప్ ఎక్కడ, మైక్ సెట్ చేసి ఇచ్చే, ఇది కూడా ఒక బిజినెస్ లాగా వాళ్ళకు. అట్లా మొన్న ఫస్ట్ టైం మేము గవర్నమెంట్ రాగానే స్టీచింగ్ ఇచ్చేసినాం. స్కూళ్ళల్లో ఇచ్చే యూనిఫామ్ మొత్తం ఉమెన్ గ్రూప్స్కి ఇచ్చినాం. ఉమెన్కి అట్లా ఒక 30 crores rupees వరకు వాళ్ళకు ఇన్కమ్ వచ్చింది. తర్వాత ఆదర్శ పాఠశాలలు, అమ్మ ఆదర్శ పాఠశాలలు ఇచ్చినాం. పాఠశాలలో టాయిలెట్సా, డ్రింకింగ్ వాటరా, గేటా, ఏమేమి మైనర్ రిపేర్స్ వాళ్ళకే ఇచ్చినాం. వాళ్ళకి అట్లా ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంటుంది. సో మనకు అందరు తెలుసు, మన సమాజం అభివృద్ధి జరగాలి అంటే కుటుంబాలు బాగుండాలి, ఫ్యామిలీ బాగుండాలి అంటే ఫ్యామిలీలో ఉన్న అమ్మ బాగుండాలి. ఎందుకంటే అమ్మ మొత్తము మనకు అన్ని రకాలుగా చూసేది ఫస్ట్ కష్టము నష్టము, తన కడుపు మార్చుకొనైనా కూడా పిల్లల్ని చదివించాలని, పిల్లల్ని బాగా చూసుకోవాలని తపన పడుతుంటుంది. కాబట్టి అమ్మ ఆర్థికంగా ఉండాలి అని మన పొదుపు సంఘాలు తీసుకొచ్చినాం. ఆ పొదుపు సంఘాలు సంఘాలుగానే కాకుండా వాళ్ళు ఖచ్చితంగా డెవలప్ కావాలి. కోటి మందిని ఇప్పటివరకు మా దగ్గర 64 లక్షల మంది మహిళా సభ్యులు ఉన్నారు. వాళ్ళని కోటి మందికి రీచ్ చేయాలి. ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, పెద్దవాళ్ళు, ఇట్లా పల్లెటూర్లు, పట్టణాలు, అడవి గ్రామాలు, అట్లా వాళ్ళకు ఒక ఫ్యామిలీ లాగుంటుంది. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఈ గ్రూప్ నుంచి వాళ్ళకు వితౌట్ ఇంట్రెస్ట్ మనీ ఇస్తాము. వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు ఏం బిజినెస్ పెట్టుకుంటారో పెట్టుకుంటారు, దాన్ని రీపేమెంట్ చేస్తారు వితౌట్ ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. అట్లాంటివన్నీ కూడా మనం వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. సో మనం ఏమంటామంటే ఒక కుటుంబంలో అమ్మ బాగుంటే ఆ కుటుంబాన్ని సంతోషపరుస్తుంది, ఆ కుటుంబాలు బాగుంటే సమాజం బాగుంటుంది. అంతిమంగా సమాజం, సొసైటీ అచీవ్మెంట్ అంటే డెవలప్మెంట్ అయిందనే దానికి మనకు మెజర్ ఏంటిదంటే ఆడవాళ్ళు అభివృద్ధి చెందాలి ఆర్థికంగా. ఆడవాళ్ళు ఆర్థికంగా అభివృద్ధిలోకి వస్తే ఆ సమాజం బాగున్నట్టే అనేది మనకు అంబేద్కర్ గారు చాలా ఏళ్ళ క్రితం చెప్పిండు. కాబట్టి ప్రతి ఇంట్లో అమ్మ ఉంటుంది.